అందరికి నమస్కారం. నేడు బి.కొత్తకోట మధుర మీనాక్షి డిగ్రీ కళాశాలలో మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో కళాశాల విద్యార్థులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దాదాపు ముప్పై మూడు మంది రక్తదానం చేయడం చాలా ఆనందదాయక విషయం. అదేవిధంగా బ్లడ్ గ్రూప్ తెలియని వాళ్ళకి దాదాపు వంద మందికి ఉచితంగా ఫ్రీ బ్లడ్ గ్రూపింగ్ కూడా చేయడం జరిగింది. మన కళాశాలతో చాలా అనుబంధం ఉంది. భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మేము కూడా మా వంతు సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రక్తం అనేది తయారు చేసే వస్తువు కాదు, సాటి మనిషి రక్తదానం చేస్తేనే మరొకరి ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. సో మనం చూడొచ్చు, ఎంతోమంది తలసీమియా చిన్నారులు, గర్భిణీ స్త్రీలు, ప్రమాదాల్లో గాయపడిన వారు ఎంతోమంది రక్తం కోసం ఎదురు చూస్తున్నారు. రక్తదా ఈ రక్తదానం చేసిన తర్వాత ఈ రక్తాన్ని రక్తనిధి కేంద్రాలు నిల్వ ఉంచి ఎవరైతే అత్యవసర సమయాల్లో వస్తారో వారికి బాసటగా, అండగా ప్రాణాలు నిలిచే విధంగా ఉంటుంది. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి చాలామంది ఇంకా రక్తదానం చేయడానికి అపోహలు కలిగి ఉన్నారు. అపోహలు వీడండి, రక్తదానానికి ముందుకు రావాలి. అదేవిధంగా ఈ రక్తదాన శిబిరం చేయ చేయాలి అనగానే మొదటి అడుగు వేసినటువంటి హెల్పింగ్ మైండ్ సభ్యులు బి.కొత్తకోట నుంచి ఫయాజ్, ఆరీఫ్ అండ్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ రక్తదాన శిబిరంలో మాకు పూర్తి సహకారం అందించిన కళాశాల ప్రిన్సిపల్ రమేష్ సార్ గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ రేష్మా మేడం గారికి, అధ్యాపక బృందానికి, అదేవిధంగా Madanapalle volunteer blood bank Balachandra sir గారికి, ల్యాబ్ టెక్నీషియన్ కృష్ణ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి అందరూ సహకరించాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్. చాలా.